ఇది మీకు తెలుసా సహదేవుడు తన తండ్రి మెదడును తిన్నాడని? పాండవుల తండ్రి పాండురాజు మరణానికి ముందు ఒక విచిత్రమైన కోరిక కోరతాడు. తను చనిపోయిన తర్వాత తన మెదడును తన ఐదు కుమారులు తిని తన జ్ఞానం, తన బుద్ధి వాళ్లకు రావాలని కోరతాడు. అయితే ఆయన చనిపోయిన తర్వాత సహదేవుడికి మాత్రమే ఈ విషయం గుర్తుపెట్టుకున్నాడు. పాండవుల తండ్రి చనిపోయిన తర్వాత ఆయన మృతదేహం చితిపై ఉన్నప్పుడు సహదేవుడు ఆయన తల నుంచి మెదడును తీసి అడవుల్లోకి వెళ్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు సహదేవుణ్ణి ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పటికే సహదేవుడు తన తండ్రి మెదడును కాస్త తినేస్తాడు. మొదటి ముక్క తిన్నప్పుడు అతనికి గతకాలంలోని అన్ని విషయాలు తెలుస్తాయి. రెండో ముక్క తిన్నప్పుడు అతనికి వర్తమానం అర్థమవుతుంది. మూడో ముక్క తిన్న వెంటనే భవిష్యత్తు గురించి కూడా అతనికి తెలిసిపోతుంది. అప్పటి నుంచి సహదేవుడు త్రికాల జ్ఞాని అవుతాడు. అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ అతనికి తెలుస్తాయి. మన హిందూ గ్రంథాల ప్రకారం భవిష్యత్తులో జరగబోయే మహాభారత యుద్ధం గురించి కూడా శ్రీకృష్ణుడు మరియు సహదేవుడికి మాత్రమే ముందుగా తెలుసుకున్నారు. భవిష్యత్తు గురించి నీవు ఎవరికైనా చెబితే నీవు వెంటనే మరణిస్తావు అని శ్రీకృష్ణుడు సహదేవుణ్ణి శపించాడు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.